Tulasi news కు స్వాగతం. అధునాతన వైద్య పరికరాలతో శక్తి చిన్నపిల్లల హాస్పిటల్ ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి అట్టహాసంగా శక్తి చిన్నపిల్లల హాస్పిటల్ ప్రారంభం. కందుకూరు అధునాతన వైద్య పరికరాలతో శక్తి చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. కందుకూరు పట్టణం ప్రశాంతి థియేటర్ సమీపంలో doctor Sunil heart care centre నందు ఆదివారం ఉదయం అట్టహాసంగా కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి చేతుల మీదుగా శక్తి చిన్నపిల్లల అధునాతన వైద్యశాల ప్రారంభించబడింది. ఈ సందర్భంగా డాక్టర్ ఉగ్ర మాట్లాడుతూ బెంగళూరు, హైదరాబాద్ వంటి మెట్రోపాలిటన్ సిటీలలో ఉండే ఎన్ఐసియు, పిఐసియు అధునాతన వైద్య పరికరాలు కందుకూరు శక్తి వైద్యశాలలో ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కెవి అశోక్ చౌదరి ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరంగా ఉందని కొనియాడారు. అంతర్జాతీయ ప్రమాణాలు కలిగి అత్యాధునిక పరికరాలతో చిన్నపిల్లలకు వైద్యం ఇక నుంచి కందుకూరులోనే అందుతుందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి చెప్పారు. మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం మాట్లాడుతూ కందుకూరు ప్రాంతంలో ఉండే చిన్నపిల్లలకు ఒక మంచి వరమని అన్నారు. శక్తి చిన్నపిల్లల హాస్పిటల్ ద్వారా చిన్నపిల్లలకు డాక్టర్ అశోక్ అధునాతన సేవలు అందిస్తారని అన్నారు. ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ సునీల్ మాట్లాడుతూ గతంలో చిన్నపిల్లల వైద్యం కోసం ఒంగోలు, విజయవాడ తదితర ప్రాంతాలకు వెళ్లవలసి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ ఇబ్బందే లేకుండా కందుకూరు పట్టణంలోని అధునాతన పరికరాలతో మంచి చిన్నపిల్లల వెంటిలేటర్లతో కూడినటువంటి ఐసీయూను డాక్టర్ అశోక్ చౌదరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కందుకూరు పరిసర ప్రాంత వాసులకు ఎంతో సౌకర్యకరమని అన్నారు. డాక్టర్ కెవి అశోక్ చౌదరి ఈ సందర్భంగా మాట్లాడుతూ తన శక్తి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డికి, మాజీ శాసనసభ్యులు దివి శివరాంకి, కందుకూరు డీఎస్పీకి, ప్రారంభోత్సవానికి విచ్చేసిన బంధుమిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. చిన్నపిల్లలకు తమ శక్తి హాస్పిటల్ ద్వారా మంచి వైద్యాన్ని అందిస్తామని తెలిపారు. పిల్లల ఆరోగ్యానికి భరోసా కలిగించే విధంగా తమ వైద్య విధానాలు ఉంటాయన్నారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించి మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కె అనిల్, డాక్టర్ పేరయ్య దంపతులు, సూర్య బార్ అధినేత పిడికిటి వెంకటేశ్వర్లు, బెజవాడ ప్రసాద్, ఆర్యవైశ్య మీడియా చైర్మన్ డాక్టర్ చక్కా వెంకటకేశవరావు, న్యాయవాది శ్రీధర్ నాయుడు, మాదాల మాల్యాద్రి, చిలకపాటి మధు, ఆదిత్య శ్రీను, రాంబాబు, కోట సురేంద్ర, గుర్రం అల్లూరయ్య, పట్టణ ప్రముఖులు, డాక్టర్ బంధువులు, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఆధునీకరణమైన ఎక్విప్మెంట్తో, అంటే గతంలో మన పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఏదైనా జరిగితే వెంటనే హయ్యర్ సెంటర్ పోమనే ఒక అలవాటు ఏర్పరచుకున్నారు ఇక్కడ డాక్టర్స్ కూడా. అటు కాకుండా మన ప్రాంతంలోనే బెంగళూరు మరియు విజయవాడ లెవెల్ సెటప్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసేందుకు డాక్టర్ చౌదరి గారిని అప్రిషియేట్ చేస్తూ, ఎందుకంటే అందరం బయట ప్రాంతాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలనే ఒక ఆలోచనతో ఉన్న ఈ తరుణంలో మన ప్రాంతంలో మన ప్రజలకు ఇక్కడ సేవలు అందించాలని ఇక్కడికి వచ్చి వారు ప్రారంభించడాన్ని మన కందుకూరు ప్రజలు కానీ ఈ ఏరియా వాసులు అందరూ కూడా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు డబ్బే పరిణామం తీసుకున్న తరుణంలో సేవ చేయాలి మన ప్రాంతానికని వారి మంచి ఆలోచనని అభినందిస్తూ, సక్సెస్ రేటు ముందుకు వెళ్ళాలని. ఈ ప్రజలు ఒకసారి ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని చూడండి. ఇక్కడ మేము చూసిన దాంట్లో ఎక్విప్మెంట్ కూడా what the best equipment they establish. So all the best for them. God bless.